హలో అండి, welcome to my channel. Chicken fry ఎలా చేయాలో చూసేద్దాం. చికెన్ని తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని అండ్ టూ స్పూన్స్ కారం కూడా యాడ్ చేసేసుకున్నాక వన్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసేసుకోండి. అలాగే ఫ్రెష్ జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసేసుకోండి. ఆ తరువాత వన్ స్పూన్ ఫ్రెష్గా దంచిన ధనియాల పౌడర్ అండ్ వన్ స్పూన్ మిరియాల పౌడర్ అండ్ కొంచెం జీరా పౌడర్. ఈ స్పైసెస్ అన్నీ బ్యాలెన్స్ చేయడానికి వన్ స్పూన్ పెరుగు వేసేసుకొని శుభ్రంగా కలిపేసుకోండి. అలా మొత్తం చికెన్కి ఈ మసాలా అంతా మ్యారినేట్ చేసుకొని ఒక వన్ అవర్ పక్కన పెట్టేసుకొని ఉంచుకోండి. చికెన్కి ఎంత బాగా అయితే మసాలా పట్టుద్దో అంత బాగుంటుంది ఫ్రై చేసుకోవడానికి కూడా. ఆ తర్వాత పాన్ పెట్టేసుకొని హీట్ ఎక్కిన తర్వాత మనం హాఫ్ ఇంచ్ దాల్చిన చెక్క, రెండు లవంగాలు వేసి అవి వేగిన తర్వాత ఒక స్మాల్ సైజు ఆనియన్ కూడా వేసేసుకోండి. అది కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత కొంచెం ఫ్లేవర్ కోసం కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఆ కొత్తిమీర కూడా మెత్తగా ఇలా ఫ్రై అయిపోతున్న టైంలో మనం ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని కూడా యాడ్ చేసేసుకోండి. చికెన్ని మొత్తం దీంట్లో వేసేసుకున్న తర్వాత ఆ ఆనియన్స్ అంతా చికెన్కి పట్టేలాగా పైనుంచి కిందకి రెండు మూడు సార్లు గరిటతో కలుపుకుంటూ ఉండండి. కలుపుకున్నాక మూత పెట్టేసుకొని వాటర్ వచ్చే వరకు మీరు chicken ఫ్రై చేసుకోండి. అస్సలు వాటర్ పోయొద్దు, చికెన్లో వచ్చే వాటరే సరిపోయిద్ది. ఇప్పుడు నేను రెండు రెమ్మల కరివేపాకు వేసేసుకుంటున్నాను మంచి ఫ్లేవర్ కోసం. అలా ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు jeedipappu లు కూడా వేసుకోండి. అవి మీకు నచ్చితే వేసుకోండి, ఆప్షనల్ మాత్రమే. అలా చిన్న ఫ్లేమ్లో చికెన్ని చక్కగా రెడ్గా ఫ్రై అయ్యే వరకు వేయించుకుంటూ మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగు పట్టకుండా. ఇలా ఫ్రై చేసుకోవడమే అంతే. Easy simple chicken fry ready. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.